అందరికీ నమస్తే, నేను మీ Chaitanya. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ పప్పుని చూపిస్తున్నాను. మనం వింటర్ సీజన్లో జనరల్గా ఉసిరికాయ పచ్చడిని పెడుతుంటాం. అలా కాకుండా ఇలా ఒకసారి పచ్చిమిర్చి ఉసిరికాయ ముద్దని వేసి పప్పుని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ఆరు ఉసిరికాయల్ని క్లీన్ చేసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకున్నాక ఇలా ఒక ఫోర్కు తీసుకుని దింపితే ఈజీగా లోపలికి వెళ్ళాలి. నెక్స్ట్ ఒక కప్పు కందిపప్పుని తీసుకొని వాటర్ పోసి శుభ్రం చేసుకోవాలి. తిరిగి మళ్ళీ వాటర్ పోసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక కుక్కర్లోకి నానబెట్టుకున్న పప్పును వేసుకోండి. అలానే రెండు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద సైజు టమాటాని కూడా ముక్కలను చేసి వేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి రెండున్నర కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. మొత్తాన్ని ఈవెన్గా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఈ పప్పు ఉడికేలోపు ఉసిరికాయ ముక్కలను కట్ చేసుకుందాం. ఇలా అన్ని ఉసిరికాయల్ని కట్ చేసుకోవాలి. అలానే ఆరు వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి పప్పుని కొద్దిగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకోండి. ఇందులోకి తాలింపుకు సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులను వేసుకోవాలి. అలానే తాలింపు గింజలను, పది వరకు వెల్లుల్లి రెబ్బను, మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు వరకు, అలానే చిటికెడు ఇంగువని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన పప్పుని ఈ తాలింపులోకి వేసుకోవాలి. ఒకసారి పప్పు మొత్తం బాగా కలుపుకొని టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉసిరికాయ పచ్చిమిర్చి ముద్దను వేసి కలుపుకోవాలి. ఉసిరికాయ ముద్దను వేయగానే కొద్దిగా కలర్ చేంజ్ అవుతుందండి. అలానే మంచి ఫ్లేవర్ తోటి మంచి అరోమా వస్తుంది. ఉసిరికాయలను ఉడికించిన వాటర్ని వన్ కప్పు వరకు వేసుకోండి. మరో ఐదు నిమిషాల వరకు పప్పుని ఉడికించుకోవాలి. టేస్ట్ చూసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. అంతే అండి, ఉసిరికాయ పప్పు రెడీ అయిపోయినట్లే. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం చైతూరెడ్డి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఒకసారి ఇంట్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేసేయండి. అంతే అండి.